విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారికి భారతరత్న వస్తుందని ఆశిస్తున్నాము అంటూ Nara Lokesh గారు ఈరోజు కొన్ని వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో ఈరోజు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు ఆంధ్రప్రదేశ్కి రాబోతున్నటువంటి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు అమిత్ షాతో భేటీ కాబోతున్నటువంటి నేపథ్యంలోనే సీనియర్ ఎన్టీఆర్కి భారతరత్నకు సంబంధించినటువంటి అంశం కూడా వారి భేటీలో చర్చకి రాబోతుందనేటువంటి వార్తలు అయితే సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఇప్పటికే ఎన్టీఆర్కి భారతరత్న ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వంతో మేము సంప్రదింపులు చేస్తున్నాం అంటూ Nara Lokesh గారు స్పష్టంగా తెలియజేసినటువంటి నేపథ్యంలో ఈరోజు భేటీలో ఏం జరగబోతుందనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ durga vadlamani గారు. వారితో మాట్లాడదాం. దుర్గా, నమస్తే అండి.
నమస్తే అండి.
విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారికి భారతరత్న వస్తుంది అని మేము ఆశిస్తున్నాం అంటూ Nara Lokesh గారు ఈరోజు కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. అలాగే ఆయనతో ఉన్నటువంటి తాతగారితో ఉన్నటువంటి అనుభవాలను కూడా Nara Lokesh గారు ఈరోజు మీడియా ముఖంగా పంచుకున్నారు. ఏంటి, అమిత్ షా గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ పర్యటనకి రాబోతున్నటువంటి నేపథ్యంలో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఆయనతో భేటీ కాబోతున్నటువంటి నేపథ్యంలో ఆ భేటీలో ఎన్టీఆర్కి భారతరత్న ఇవ్వాలి అనేటువంటి డిమాండ్, అలాగే ఆ అంశం చర్చకు వచ్చేటువంటి అవకాశం ఉందా, మేము ఆల్రెడీ కేంద్రంతో సంప్రదింపులు చేస్తున్నాం అంటూ కూడా Nara Lokesh గారు కొన్ని వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో ఇప్పుడు సీనియర్ ఎన్టీఆర్ గారికి భారతరత్న రావడం ఖాయమా అంటే ఏం చెప్తారు?
ఏమండి, ఇంకా అసలు దీని మీద ఇన్ని తర్జన భర్జనలు, వారికి ఇవ్వాలా వద్దా ఇవన్నీ అవసరం లేదు. ఇవాళ వారిది విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి ఇవాళ. ఈ సందర్భంగా ఎన్టీఆర్ ఘాట్లో ఈ ప్రస్తావన వచ్చింది. అసలు ఇప్పుడు డిమాండ్ చేసే స్థితిలో ఉన్నాం మనం ఏదైనా కూడా. ఇప్పుడు ఎంజీఆర్ గారికి భారతరత్న ఇచ్చారు మీకు గుర్తుంటే. అదేవిధంగా ఎన్టీ రామారావు గారు కూడా ఏ రకంగానూ తక్కువ కాదు కదా. ఎంజీఆర్ గారు తమిళనాడులో ఎంత గొప్ప వ్యక్తో, రాజకీయంగా కావచ్చు, సినిమా నటన పరంగా కావచ్చు, వారి సామాజిక స్పృహ పరంగా కావచ్చు, వారు చేసిన అంటే ఎప్పుడు కూడా బడుగు బలహీన వర్గాల కోసం ఆయన తప్పించి ఎట్లా చేశారు. అదేవిధంగా రెండు రూపాయల కిలో బియ్యం అనేది ఇంకా అంతకు మించి ఒక అంటే ప్రజలు ఒక పేద వ్యక్తికి ఇవ్వగలిగేది ఇంకా అంతకు మించి ఏముందండి, కడుపు నిండడం తప్ప. కడుపు నింపే ఒక పథకాన్ని పెట్టిన ఎన్టీ రామారావు గారు తర్వాత ఒక శివుడిగా, ఒక రావణుడిగా, ఒక కృష్ణుడిగా, ఒక రాముడిగా పౌరాణిక పాత్రల్లో అసలు నభూతో నా భవిష్యత్ ఇంకెవరు లేరు.
అంటే ఎయిటీస్లో నైంటీస్లో ఉన్న వాళ్ళకి రాముడన్నా, కృష్ణుడన్నా, శివుడన్నా, లేదంటే అసలు రావణాసురుడన్నా, ఎవరైనా కానీ ఒక దుర్యోధనుడన్నా ఎవరైనా కానీ, అంటే ఇంతకు ముందు ఎలా ఉంటారు అంటే ఒక ఫోటోల్లో మాత్రమే చూసిన వాళ్ళు ఇలానే ఉంటారా అంటూ కూడా సీనియర్ ఎన్టీఆర్ గారి ఆ పాత్రలను చూసి ఊహించుకున్నారు చాలామంది కూడా.
దుర్యోధనుడు అంటే కూడా ఊహ అంతే. ఎస్, కరెక్ట్. అది మీకు రవివర్మ చిత్రాలు చూసి అంటే ఒక లక్ష్మి ఇలా ఉంటుంది, ఒక సరస్వతి ఇలా ఉంటుంది అని అనుకుంటారు. కానీ రవివర్మకు కూడా అందని ఒక, అంటే ఎన్టీ రామారావు గారికి ఉండే గొప్పతనం ఏంటంటేనండి, ఒక ఫోటో ఫ్రేమ్కి ఏ రకంగా కావాలో, ఆయన ముక్కు కావచ్చు, ఆయన సైడ్ ఫ్రేమ్ కావచ్చు, ఆయన ఫ్రంట్ ఫ్రేమ్ కావచ్చు, ఏదైనా అంటే ఆయన ఫేస్, ఆయన ముఖం అంత చక్కగా ఉంటుందన్నమాట. తర్వాత ఒక రావణుడు ఇలాగే ఉంటాడు. మీరు అసలు ఆ గెటప్ చూస్తే మనం అంటే రావణాసురుడిని మీరు ఎంత ప్రేమించడం మొదలు పెడతారంటే ఎన్టీ రామారావు గారి రావణాసురుడిగా చూశాక ఆ ఒక్క తప్పిదం చేయకపోతే రావణ బ్రహ్మ ఆయన. అదేవిధంగా మీరు దుర్యోధనుడు ఒక స్నేహానికి ఇచ్చే విలువ, సుయోధనుడు అంటే మనకి దానవీర శూరకర్ణలో ఎన్టీ రామారావే. నేను అనేది ఏంటంటే ఆ పాత్ర ఔచిత్యాన్ని పెంచడంలో రామారావు గారి గొప్పతనం, అంటే ఆ పాత్ర ధరించటం వల్ల ఆ పాత్రకు ఒక గొప్పతనం వచ్చింది. మీరు గమనించారంటే, అంటే మీ దృష్టిలో ఆ దుర్యోధనుడు చెడ్డవాడు, ఆ కౌరవుడు, కౌరవ సారీ కౌరవ వంశానికి చెందినవాడు అని కొంచెం తక్కువతనం ఉంటుంది మనకి. దాన్ని కూడా మించుతాం మనం, అంటే దాన్ని అధిగమించి నోనో సుయోధనుడు గొప్ప రాజు, అబ్బా రావణాసురుడు ఎలాగా ఎన్టీ రామారావు గారికి నప్పిందో సుయోధనుడు కూడా రామారావు గారికి నప్పింది, సుయోధనుడు గొప్పవాడు రారాజు అని మనం ఒక భావనకు వస్తాం. అంటే ఒక చెడుని కూడా తీసే రకంగా మనసుల్లోంచి రామారావు గారి పాత్రలు ఉంటాయి. ఆ ఔచిత్యం, పాత్ర ఔచిత్యం అనేది, ఆ పాత్ర ఔచిత్యం అనేది మనం రామారావు గారు మీరు చెప్పినట్టుగా ఆ పాత్ర వేసుకున్నాక, ఆ అంటే ఆ ఆహార్యం వేసుకున్నాక, ఆ ఆభరణాలు వేసుకున్నాక ఆయన ఆవాహన చేసుకుంటారు ఆ పాత్రని.
ఆ వేషధారణ.
అది మనం మళ్ళా ఎస్వి రంగారావు గారిలో చూస్తాం, మనం ఒక సత్యనారాయణలో చూస్తాం. తర్వాత రామారావు గారిది ఒక ప్రత్యేకత, ఈయన శివుడిగా వేశారు. సో శివుడు అంటే ఇలాగే ఉంటారు అంతే. రామారావు గారిని చూశాక మీకు ఎంత అసలు శివుడిని ప్రేమిస్తారంటే మీరు, మీకు ఇంకొక రూపు రాదు. ఇప్పుడు కూడా మీరు కృష్ణుడు అంటే మీరు ఎవరిని ఊహించుకుంటారండి? చాలామంది కృష్ణులు వేశారు, కానీ రామారావు గారు ఇప్పుడు ఒక కళాకారుడు, ఒక ఏమంటాం మనం, ఒక శిల్పి ఒక శిల్పాన్ని చెక్కాలంటే కృష్ణుడి శిల్పాన్నో మరొకటో అతనికి తెలియకుండా రామారావు గారి పోలికలు అందులో వస్తాయి. అంటే అది మనసులో ముద్రించుకుపోతుంది. కాబట్టి అలాంటి రామారావు గారికి భారతరత్న ఇవ్వాలని ఇంకా మనం డిమాండ్ చేయటం ఏంటి? కేంద్రం ఇచ్చి తీరాలి.
నేను అనేది అది. అంటే ఒక పౌరాణిక పాత్రలు, ముఖ్యంగా బీజేపీ మరి వాళ్ళు వాళ్ళ హిందుత్వ వాళ్ళ ఎజెండా కదా, మరి హిందుత్వానికి సంబంధించి, హిందూ పురాణాలకు సంబంధించి, వీటన్నిటికి సంబంధించి రామారావు గారిని మించిన వ్యక్తి లేరు కాబట్టి అటు రాజకీయంగా కావచ్చు, ఇటు పౌరాణికంగా కావచ్చు, ఏ రకంగా ఒక హిందూ ధర్మానికి సంబంధించి కావచ్చు, రామారావు గారిని మించిన వ్యక్తి లేరు. ఆ రకంగా చూసుకుంటే భారతదేశంలో ఇంకెవరూ లేరు. కాబట్టి ఖచ్చితంగా ఇచ్చి తీరాలి, అదొకటి. రెండు, లోకేష్ గారు చెప్పినట్టుగా అదే తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు దీని మీద ప్రస్తావిస్తారు. ఇవాళ ఎలాగో అమిత్ షా గారితో భేటీ ఉంది కాబట్టి ప్రస్తావించటం కాదు, డిమాండ్ చేయాలి ఒకటి. రెండోది, ఇవాళ లోకేష్ గారు కూడా తాతగారికి భారతరత్న రావాలని ఆయన కోరుకున్నారు. సహజం కూడా, కోరుకోవటం ఏంటి, ఆయన కూడా గట్టిగా అడగాలి ఒకటి. రెండోది, ఆయన చిన్నప్పటి సంఘటనలు తాతగారితో ఆయన పంచుకున్నారు. అబిడ్స్లో వాళ్ళ ఇల్లు ఉండేది, మీకు తెలుసో లేదో. నేను ఇక్కడ ఇంటర్మీడియట్ చదువుకున్నప్పుడు మాకు అంటే వాళ్ళకి మాకు కామన్ శాఖలు ఉండేవాడు. అట్లా నాకు అప్పుడు మాకు అన్నీ తెలిసేవి వాళ్ళ గురించి, బ బసవతారకం గారి గురించి, పిల్లల గురించి వాళ్ళు మాట్లాడతారు కదా వచ్చి, అమ్మ ఇవాళ ఇలా జరిగింది, అయ్యి వచ్చారు, అట్లా మాట్లాడతారు కదా. అట్లా కొన్ని ఎనెక్డోట్స్ మనకు తెలుసు అంతే. అయితే నేను అనేది ఏంటంటే, ఇప్పుడు ఆయన పంచుకున్నది ఆ కారు పెకాడ, ఆ కారులో మేము వెళ్ళాము. వెళ్ళినప్పుడు గండి మేము దెబ్బలాడాం, మనవలం అందరం, మనవలు మనవరాళ్ళు, మీరు మమ్మల్ని తీసుకెళ్ళాలి అంటే అప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారట. అయితే తీసుకెళ్తాను, ఆయనే డ్రైవ్ చేసుకుని తీసుకెళ్తాం. గండిపేట దగ్గరికి వెళ్ళాక ఎటు వెళ్ళాలి గండిపేటకి, లెఫ్టా రైటా అంటే కొంతమంది పిల్లలు ఇటు, కొంతమంది పిల్లలు అటు చెప్తే ఆయన స్ట్రైట్ వెళ్ళి కొట్టడం. అంటే ఇవన్నీ మరపురాని మధుర అనుభూతులు అంటారు చూడండి, వాటిని వాళ్ళు ఆయన పంచుకున్నారు. ఏది ఏమైనా వీళ్ళందరూ కూడా అదృష్టవంతులండి రామారావు గారి మనవలు అని చెప్పుకోవడంలో, అంతే కదా. తాత వారసత్వం ఇదంతా కూడా.
ఓకే.
లేకపోతే రాజకీయంగా ఎదగటం అనేది మామూలుగా సాధ్యమయ్యే పని కాదు కదా. ఆయన ఒక లెజెండరీ, ఆ లెజెండరీకి పుట్టిన మనవలు మనవరాళ్ళు వీళ్ళందరూ ఆ లెగసీని వాళ్ళు కొనసాగించాలంతే, ఎటువంటి మచ్చ రాకుండా అని మనం కోరుకుందాం.
ఓకే, ఈరోజు ఎన్టీఆర్ గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి. ఇదే సమయంలో కేంద్ర హోంశాఖ మంత్రి అయినటువంటి అమిత్ షా గారు ఆంధ్రప్రదేశ్కి రాబోతున్నారు. అమిత్ షా గారితో చంద్రబాబు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు వీళ్ళందరూ కూడా భేటీ అవుతున్న నేపథ్యంలో ఈ అంశం ఏదైనా చర్చకు వచ్చేటువంటి అవకాశం ఉందా?
ఖచ్చితంగా రావాలండి, వస్తుందని అనుకుందాం మనం. అదే చెప్తున్నాను నేను, మాకు ఇచ్చి తీరాలి అని డిమాండ్ చేయాలి. డిమాండ్ చేసే హక్కు ఉంది తెలుగు ప్రజల తరఫున, రెండు తెలుగు రాష్ట్రాల తరఫున కూడా. ఎందుకంటే రామారావు గారు ఒక రాష్ట్రానికి చెందిన వ్యక్తి కాదు, అయితే ఒక తెలుగు వ్యక్తికి సంబంధించిన వ్యక్తి కాదు, మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళందరికీ కూడా ఆయన ఒక రిప్రజెంటేషన్ కాబట్టి ఖచ్చితంగా ఆయనకి ఇచ్చి తీరాలి అనే డిమాండ్ ఇవాళ వాళ్ళు పెట్టాలి. మనం నెక్స్ట్ ఆయన పుట్టినరోజు సమయానికైనా భారతరత్న ఇస్తే మే ఇరవై ఎనిమిదికి బాగుంటుందని ఆశిద్దాం.
ఓకే అండి, thank you so much.